మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రేక్షకులందరికీ కూడా మరి దేవి శరన్నవరాత్రులు విజయదశమి శుభాకాంక్షలు. అమ్మవారి అనుగ్రహంతో మన అందరి కుటుంబాల్లో నిత్య సుఖ సంతోషాలు దోబూచులాడాలని, శాశ్వత ఆనందము, సుఖము, ఆరోగ్యము, ఐశ్వర్యము లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అక్టోబర్ నెలలో మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. సెప్టెంబరు పద్నాలుగు నుంచి ఇంచుమించుగా అక్టోబర్ తొమ్మిది వరకు శుక్రుడు సింహరాశిలో, అంటే ఈ అక్టోబర్ తొమ్మిదో తారీఖుతో మరి శుక్రుడు సింహరాశిని వీడి తన నీచ స్థానమైన కన్యలోకి చేరుకోవటం అనేది ఉంటుంది. కనుక మేషరాశి వారు ఆర్థిక అంశాల్లో కొంత అచితూచి అడుగు వేయాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. అలాగే జీవిత భాగస్వామి అయిన శుక్రుడు ఆరో ఇంట్లో ప్రవేశించడం వల్ల మరి భార్యాభర్తల ఆరోగ్య విషయాల్లో కూడా కొంత హెచ్చుతగ్గులు ఉండే పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఏదైతే ఇటీవల వచ్చిన గ్రహణం కానీ, అలాగే ప్రస్తుతం ఉన్న ఏదైనా సరే లాభస్థానంలో ఉన్న రాహు వల్ల అయితేనేమి, తర్వాత మరి ఇదే నెలలో వీరికి చతుర్థ స్థానంలో తాత్కాలికంగా గురుడు ఊర్చ స్థితిని పొంది కర్కాటకంలో ఉండటం వల్ల అయితేనేమి, ఎప్పుడు ఎలాంటి విపత్కర పరిస్థితి ఏర్పడినప్పటికీ కూడా చివరి నిమిషంలో దాని నుంచి బయటపడటం అనేది ఉంటుంది. అనారోగ్యాలు వచ్చినప్పటికీ కూడా మళ్ళీ తొందరగా కోలుకోవటం అనేది అయితే కనిపిస్తుంది. ఏదైతే మనం చిన్న చిన్న వ్యాపారాలు అనుకోండి, పెద్ద పెద్ద వ్యాపారాలు అనుకోండి, కుటీర పరిశ్రమలు అనుకోండి, లఘు పరిశ్రమలు అనుకోండి, ఏదైనప్పటికీ కూడా మనం ఏదైతే చెయ్యాలని గత కొంతకాలంగా తర్జన భర్జనలు ఆడుతున్నామో ఆ ప్రయత్నాలు మరి ఏలినాటి శని ప్రభావం వల్ల పెద్దగా ముందుకెళ్ళలేకపోవటం అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఇవాళ చేద్దాంలే, రేపు చేద్దాంలే అని ఒక రకమైన సంకట స్థితి కానీ సందేహ స్థితి కానీ నెలకొనొచ్చు. కానీ తెగించి చేసే ఏదైతే మరి మనం చేసే వ్యాపారాలు లాంటివి కానీ, మరి స్వతంత్ర వృత్తులు కానీ వాటిల్లో ఎంతో కొంత అభివృద్ధి అయితే కనిపిస్తుంది.
అయితే మొదట చెప్పుకున్నట్టు ఏంటంటే ఏదైనప్పటికీ కూడా ఈ ధనాధిపతి ప్రస్తుతం వీరికి నీచ స్థానంలో ఉండటం వల్ల అవసరానికి తగినట్టుగా రావటం అనేది అయితే ఉంటుంది. ఏదో విధంగా సమస్య నుంచి గట్టెక్కటము ఉంటుంది. కనుక బాగా భారీ ఎత్తు లాభాలు మనం ఎక్కడికో వెళ్ళిపోతామనే సర్గల్లో నిచ్చెనలు అనే వాటికి కొంత ఆస్కారం ఇవ్వకుండా మన వంతు మనం ప్రయత్నాలు చేసుకుంటూ ఉన్నట్టయితే కనుక తప్పకుండా మీకు విజయం లభించటం అనేది అయితే ఉంటుంది. ఇప్పుడు కొద్ది కొద్ది లాభాలే భవిష్యత్తులో పెద్ద లాభాలు అయ్యడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక సంతాన పరంగా మాత్రం ఎంతో కొంత చింత అనేది ఉంటుంది. అలాగే ఇదే రాశిలో మరి జన్మించిన విద్యార్థులు కానీ వారు ఏదైనప్పటికీ కూడా తమ యొక్క చదువు తర్వాత మరి వాహనాలు నడిపేప్పుడు కానీ ఇతరత్ర కానీ కొంత జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. ఖచ్చితంగా వాళ్ళు ఏదైనప్పటికీ కూడా తొందరపాటు, నిర్లక్ష్యము, అహంకారము, నాకేదైనా సరే నాకే వచ్చిన ఓవర్ కాన్ఫిడెన్స్, ఈ అతి విశ్వాసం వల్ల కూడా ఒక్కోసారి కొంత నష్టపోయే సూచనలు ఇటు విద్యార్థులు, అది ఏ రకమైన విద్య అభ్యసించే వాళ్ళైనప్పటికీ కూడా ముఖ్యంగా టీనేజ్ పిల్లలు మరింత జాగ్రత్తగా ఉండవలసిన అవసరం అయితే ఎక్కువగానే కనిపిస్తుంది. ఇక కొత్త కొత్త పరిచయాలు, కొత్త కొత్త స్నేహితుల వల్ల కూడా భంగపాటు పడే ఇబ్బంది పరిస్థితులు అయితే కనుక ఈ మేషరాశి పిల్లలకైతే కనిపిస్తున్నాయి. కనుక వారు ఆ విషయాల్లో కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. విదేశాలకి వెళ్ళాలి అనుకునే ప్రయత్నాలు అయితే కనుక తప్పకుండా ఫలించడం అనేది అయితే ఉంటుంది. ఇక కొత్తగా వివాహం కావాలి అనుకునే వారి ప్రయత్నాలు, మనోరథాలు ఏవైతే ఉంటాయో అవి మరి ప్రస్తుతం ఏదైతే వీరి యొక్క వివాహకారకుడు నీచంలో ఈ నెల నుంచి ముఖ్యంగా అక్టోబర్ తొమ్మిది నుంచి సంచరించడం అనేది ఉంటుంది కనుక కొంత మరి ప్రయత్నాలు ఏవైనప్పటికీ కూడా బలంగా ముందుకెళ్ళలేకపోవచ్చు. సంబంధాలు దగ్గర దాకా వచ్చినట్టే వచ్చి ఏదో రకంగా ఆగిపోయే పరిస్థితి అయితే ఉంటుంది. ఇక భార్యాభర్తల మధ్య ఏదైనప్పటికీ కూడా చిరుచిరు కోపాలే తప్ప పెద్దగా వీటిని ప్రభావవంతం చేసే విపత్కర పరిస్థితులు అయితే తాండవించవు. వ్యాపారస్తులు ఎవరైతే అంటే ఇప్పటికే వ్యాపారం చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వారి యొక్క లాభాలు అనేది ఆశాజనకంగా ఉన్నప్పటికీ కూడా ఖర్చులు నియంత్రణ తప్పటం అనేది అయితే ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే తొందరపాటు లేకుండా కొద్దిగా బుద్ధిపూర్వకంగా ఒకటికి రెండు సార్లు ఆలోచించి తీసుకునే కొత్త నిర్ణయాలు ఫలోపేతమవుతాయి. ఇక షేర్ మార్కెట్ స్పెక్యులేషన్స్ ఈ నెలలో పెద్దగా వీరికి అనుకూలమనేది కాదు. ముఖ్యంగా ఏదైతే మరి రాబోయే రెండు మూడు నెలలంతా కూడా బుధుడు కుజుడు కలిసి సంచరించడం వల్ల కూడా గోచారంలో మేషరాశి వారి వ్యక్తిగత ఆరోగ్య విషయాల్లో కూడా కొంతవరకు జాగ్రత్తగానే ఉండవలసిన పరిస్థితి కనిపిస్తోంది. అయితే మొదట చెప్పుకున్నట్టు ఏంటంటే ప్రమాదకరమైన పరిస్థితులు లేకపోయినప్పటికీ కూడా ఎంతో కొంత అనారోగ్యాలు, జీవిత భాగస్వామికి కూడా ఏదైనా సరే అనారోగ్యం, ఇలా ఏదైనా ఈ అనారోగ్యాలు కూడా ఎంతో కొంత ఈ నెలలో వీళ్ళని పలకరించిపోతూ ఉంటాయి. అయితే బెంగపడవలసిన అవసరం మాత్రం కనిపించడం లేదు. ఇక కొత్తగా సంతానం కావాలి అని కోరుకునే దంపతులు ఎవరైతే ఉంటారో వారికి కొంతవరకు అననుకూల అంటే ప్రతికూల పరిస్థితులే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఇటు బుధుడు కుజుడు కలిసి సంచరించడం అనేది, మరి పంచమాధిపతి కూడా నీచ స్థానంలో అక్టోబర్ పదిహేడు నుంచి చేరుకోవటం అనేది, వీటి వల్ల కూడా సంతాన విషయంలో కొంతవరకు భంగపాటు కానీ లేదా ఆరోగ్యపరంగా ఇబ్బందులు కానీ గర్భస్రావాలు కానీ ఇలాంటి విపత్కర పరిస్థితులు కూడా మరి దంపతులు ఎదుర్కొనే పరిస్థితి అక్టోబర్ నెలలో కనిపిస్తుంది. ఇక దూర ప్రాంతాలకి వెళ్తే అక్కడ ఎలా ఉంటుంది అనేది, అంటే ఇప్పుడు సరే వెళ్ళటం అనేది మనం ఎలాగైనా వెళ్ళొచ్చు, కొంతవరకు అనుకూలమైన స్థితి ఉంది అని కూడా మనం చెప్పుకున్నాం. కానీ ఒకవేళ వెళ్తే అక్కడ బాగుంటుందా బాగుండదా, వెళ్ళటం అవసరమా లేదా అనే ప్రశ్నలు ఉదయించినప్పుడు ఖచ్చితంగా వెళ్ళొచ్చు. సమీప భవిష్యత్తు అయితే ఖచ్చితంగా మేషరాశి వారికి ఆశాజనకంగా సానుకూలకంగానే పరిస్థితులు ఎక్కువగా ఉండే ఇదైతే కనిపిస్తుంది ప్రస్తుతం ఉన్న గోచారంలో అయితే. ఇక మనం ఏదైనప్పటికీ కూడా ఇరుగు పొరుగు వారు అనేది, అంటే ఇవాళ రోజుల్లో ఎప్పుడైతే ఎక్కువ శాతం మంది కూడా మనం సామూహికంగా జీవించడం అనేది ఎక్కువగా జరుగుతుంది. అరుదుగానే మనం ఏదైనా సరే ఇండిపెండెంట్గా ఉండేది ఉంటే ఎక్కువ శాతం అయితే కనుక మనం ఈ గృహ సముదాయాల్లో ఇలాంటి పరిస్థితుల్లో ఉంటున్నాం కనుక మనకి పొరుగు వారితో మంచిగా వెళ్ళటం అనేది కూడా అవసరం. అయితే ఈ నెలలో కొంతవరకు వీరికి ఆ ఇరుగు పొరుగు వారికి సంబంధించిన కుజుడితో ఉండటం వల్ల కొంత ఆకస్మికంగా ఏవైనా సరే అపార్థాలకి తావిచ్చే పరిస్థితులు, తర్వాత మరి తోడబుట్టిన వారితో కూడా ఇంకా విభేదాలు ఏదో రకంగా కొనసాగటాలు, ఇలాంటి పరిస్థితులు అయితే కనుక మేషరాశి వారికి అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక ఏదైతే మరి ఇప్పుడు అంతా కూడా ఈ అక్టోబర్ రెండో తారీఖు వరకు కూడా మనకి ఈ దసరాకు సంబంధించిన పండగలు ఉన్నాయి కనుక ఈ నెలంతా కూడా మనం ఏదైనా సరే అమ్మవారికి సంబంధించింది, ఎందుకంటే ముఖ్యంగా రేపు తులలోకి ఎక్కడైతే ఎప్పుడైతే మరి రవి వస్తాడో అక్కడి నుంచి రవి నీచంలోకి వస్తాడు కాబట్టి మనం అంతా కూడా ఏదో రకంగా అమ్మవారికి సంబంధించిన పూజలు చేసుకోవటం వల్ల మనకుండే చెడు జాతక స్థితి నుంచి తప్పించుకోవడానికి ఉంటుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ నెలలో ఓం శ్రీం సర్వకర్మ ఫలప్రదాయిన్యే నమః. ఓం శ్రీం సర్వకర్మ ఫలప్రదాయిన్యే నమః. సర్వకర్మ ఫలప్రదాయిన్యే నమః. ఇది శక్త్యానుసారం ప్రతిరోజు కనీసంలో కనీసం ఇరవై ఏడు సార్లు చదువుకోవటం వల్ల కూడా అమ్మవారి అనుగ్రహం మనకి పరిపూర్ణంగా లభించటం అనేది ఉంటుంది. పైగా ఏదైతే మనం చేసే కర్మలన్నీ కూడా అవి సత్ఫలితాలు ఇస్తాయని, ముఖ్యంగా మేషరాశి వారు ఖాళీగా ఉండే పరిస్థితి చాలా తక్కువ. ఎప్పుడూ ఏదో రకమైన పని చేయడానికి వీరు ఆసక్తి చూపుతారు. అయితే అందులో తొందరపాటు కానీ క్షణికావేశం వల్ల కూడా ఒక్కోసారి నష్టపోయే పరిస్థితులు ఉంటాయి. కనుక ఈ రకంగా ఈ నామాన్ని జపించడం వల్ల వారు చేసే కర్మలు సత్ఫలితాలు ఇవ్వాలి అనే ఆకాంక్షతో ఈ రకంగా అమ్మవారి నామాన్ని తెలియజేయటం అనేది జరిగింది. అలాగే ఈ నెలలో మనం ఏదైనా సరే ఇలా దేవుడికి సంబంధించిన పూజలతో సంబంధం లేకుండా ఏవైనా సరే మనం చేసుకోవాలి అనుకుంటే కనుక మంగళ శుక్రవారాల్లో అప్పుడప్పుడు ఒక చెంచా తేనె చెట్టు లేదా మొక్క మొదల్లో వేయటం వల్ల కూడా మంచి ఫలితాలు పొందడానికి ఉంటుంది.